Pragathi news ఛానల్కు స్వాగతం. నేను మీ దివ్య. గూడూరు పట్టణం ఎన్టీఆర్ భరోసా పింఛన్ ఇంటింటికి అందించే కార్యక్రమంలో భాగంగా 19వ వార్డు 12వ సచివాలయం నాయుడు కాలువ కట్ట ప్రాంతం నందు పెన్షన్ లబ్ధిదారులకు అధికారులు మరియు స్థానిక నాయకులతో కలిసి పెన్షన్ను అందించిన గూడూరు నియోజకవర్గం MLA డాక్టర్ శ్రీ పాశిం సునీల్ కుమార్ అందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మా రాష్ట్ర నాయకులు శీలం కిరణన్న గారికి, అలాగే జిల్లా అధికార ప్రతినిధి పిల్లి చర్చిరామయ్య గారికి, రహీం గారికి, అలాగే నరసింహులు గారికి, అలాగే మా ఇజ్రాయెల్ గారికి, ఈ వార్డులో మా నాయకులు ముఖ్యంగా మా వెంకటేశ్వర్లు, అరుణు, అలాగే మా పిల్లిల శ్రీనివాసులు, మా రాజా, అలాగే ఇక్కడ వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు 1వ తేదీ. 1వ తేదీ అంటే పెన్షనర్లకి, వికలాంగులకి, అలాగే ఆ భర్త కోల్పోయినటువంటి ఆడవాళ్ళకి అందరూ కూడా పండుగ రోజు. ఎందువల్లంటే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా 1000 రూపాయలు పెంచుతా అన్నాడు. అదేవిధంగా ఈరోజు 1000 రూపాయలు పెంచేటువంటి కార్యక్రమం కూడా పెంచి వాళ్ళ చేతికి డైరెక్ట్గా మేమే ప్రజాప్రతినిధులు, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మేమే పోయి ఇంటింటికి పోయి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా ఈ 294 బూతుల్లో అక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ అయితే మా కమిషనర్ గారు, అలాగే సచివాలయ సిబ్బంది, అలాగే మిగిలినటువంటి దగ్గర కూడా సచివాలయ సిబ్బంది అందరూ కూడా కలిసి అప్పుడు వాలంటీర్లే పంచుతారు, వాళ్ళు లేకపోతే పంచలేరు ఈ ఫంక్షన్ అనేటువంటి మాట చెప్పినటువంటి వాళ్ళకి ఇది చెంపదెబ్బ. ఎందుకంటే సచివాలయ సిబ్బంది కూడా యాక్టివ్గా ఈరోజు పనిచేస్తున్నారు. బ్రహ్మాండంగా 2 రోజుల లోపల ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నారని చెప్పి, అలాగే ఇప్పటికి 75% కూడా పూర్తయింది పెన్షన్ల పంపిణీ కూడా అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందుకు చెప్తున్నాం అంటే, ఎందుకు వస్తున్నామని చెప్తున్నాం, మేము మళ్ళీ చెప్తున్నాం. చెప్పిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పెన్షన్ని పెంచాడు కాబట్టి మేము కూడా జనాల్లోకి వచ్చి చెప్తున్నాం, పెన్షన్ పెంచింది చంద్రబాబు నాయుడు గారమ్మా, గతంలో 2000 రూపాయలు చేసి చంద్రబాబు నాయుడు అమ్మా, అసలు పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టిందే నందమూరి తారక రామారావు అమ్మా అనేటువంటి మాట చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈరోజు మేము చెప్తున్నామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. త్వరలో వచ్చే నెలలో కానీ అతను వచ్చే నెలలో కానీ కొత్త పెన్షన్స్ ఇచ్చేదానికి ప్రభుత్వం అంగీకరించింది. కాబట్టి దయచేసి ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకోమని చెప్పి, వినియోగించుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఖచ్చితంగా వార్డులో ఉన్నటువంటి ఇన్ఛార్జి దగ్గరుండి పేదవాళ్ళు ఎవరున్నారో పార్టీలకు అతీతంగా, నేను మళ్ళీ చెప్తున్నా, పార్టీలకు అతీతంగా పేదవాడు ఎవరు ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళందరూ కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని మేము చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారి తరఫున ఓ శాసనసభ్యుడిగా నేను నా గూడూరు నియోజకవర్గంలో కూడా నేను తెలియజేస్తున్నా. పెన్షన్లో కానీ రేషన్ కార్డులో కానీ పార్టీ మాకు వద్దు, పేదవాళ్ళే మాకు ముఖ్యం. అలాగే మొన్న ఇటీవల పెద్దలు మా కిరణన్న గారి నాయకత్వంలో ఇల్లు కార్యక్రమం కూడా అక్కడ మన గాంధీనగర్లో ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందువల్ల చెప్తున్నామంటే 4,30,000 రూపాయలతో హౌసింగ్ ఇస్తున్నాం. మోడీ గారి సహాయ సహకారాలతో మోడీ గారు, చంద్రబాబు నాయుడు ఇద్దరు సగం సగం 4,30,000 సగం సగం షేర్, సెంట్రల్ గవర్నమెంట్ ఒక షేర్ అయితే స్టేట్ గవర్నమెంట్ ఒక షేర్, ఈ రెండు కలిపి మేము ఇస్తున్నాం. ఆ ఇల్లు కూడా ఉపయోగించుకోమని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈరోజు మా నాయకులందరూ కూడా ఈ వార్డులో అంతా వచ్చాం. అక్కడ కూడా ఈ వార్డు ఈ కట్ట మీదనే దాదాపు 4-5 ఇల్లు కావాలని చెప్పి ప్రజలు కోరారు. ఖచ్చితంగా మేము ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో గూడూరు నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా శరవేగంగా జరుపుతామని చెప్పి తెలియజేస్తూ, అలాగే గూడూరులో రేపు జెండా పండుగని చేస్తున్నటువంటి మా అందరికీ, మా భక్తులందరికీ, మా యూత్కి ముఖ్యంగా అందరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మైసూరు తర్వాత సెకండ్ ప్లేస్ గూడూరు. అయితే మన టైం ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల అంతా పోలీస్ యాక్ట్ అమలు చేశారు. అదొక ఇబ్బందికరమైన వాతావరణం. కాబట్టి దయచేసి పోలీసులకి సహకరించి ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా పోలీసుల నియమ నిబంధనల ప్రకారం ఈ దసరా మహోత్సవాలు జరపాలని చెప్పి తెలియజేస్తున్నాం. మాకు టైం లేదు. లేకపోతే మామూలుగా డిఎస్పీ గారు, మేము, మా కిరణన్న, అలాగే సిఐలు, ఎస్ఐ గారు అందరూ కూడా కూర్చొని దీనిపైన రివ్యూ పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. నేను విజయవాడ వెళ్ళాను కాబట్టి ఈ విధంగా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా చెప్తున్నాను. ఖచ్చితంగా గూడూరులో పోలీసుకి కోఆపరేట్ చేయండి. అందరూ కూడా గూడూరులో బ్రహ్మాండంగా దసరా ఉత్సవాలు జరుపుతారని చెప్పి అంతా తెలుసు కాబట్టి అందరం కూడా కోఆపరేట్ చేస్తే జరుగుతుందని చెప్పి నేను తెలియజేస్తాను. అక్కడ చిన్న చిన్న ఘర్షణలు అవన్నీ జరుగుతుంటాయి. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి కక్షాదింపు వాళ్ళు కూడా ఈరోజు దిగుతారు గూడూరులో. ఎందుకంటే అప్పుడు కొట్టారు కాబట్టి ఇప్పుడు కొట్టాలా, కాబట్టి అవన్నీ కూడా వద్దు బాబు. ఎందుకంటే కేసులు పెడితే ఇబ్బంది అయిపోతారు నాన్న, వాళ్ళు ఇరుక్కుంటే తిరుక్కోలేరు మీరు. కాబట్టి అలాంటి రౌడీలు మాత్రం గూడూరులో జాగ్రత్తగా ఉండమని చెప్పి వాళ్ళకి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. రౌడీయిజం వద్దు. దసరా పండుగ సందర్భంగా రౌడీలకి మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, రౌడీయిజం వద్దు, తగులు వద్దు, తంటాలు వద్దు. దయచేసి ప్రశాంతంగా జరిపి బ్రహ్మాండం జరిగింది గూడూరు దసరా ఉత్సవం అని చెప్పి పేరు వచ్చే విధంగా మా యూత్ అందరూ కూడా కోఆపరేట్ చేస్తారని చెప్పి, అలాగే ప్రతి వీధిలో రేపు జెండా ఉత్సవం చేసేటువంటి అందరికీ పార్టీకి అతీతంగా ప్రతి ఒక్కరు కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తాం.
అధికారుల ద్వారానే ఈరోజు పెన్షన్ని ఉదయం 6 గంటలకు స్టార్ట్ చేసి గూడూరు నియోజకవర్గంలోని ప్రతి దగ్గర కూడా డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. గతంలో అయినా 2-3 రోజులు పట్టేది. ఈరోజు 2-3 రోజుల లోపలనే పెన్షన్ని అన్ని ప్రాంతాల్లోనూ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. ఫస్ట్ డే 90% దాకా కూడా డిస్ట్రిబ్యూషన్ జరుగుతుందనే విషయాన్ని తెలియజేస్తూ, సచివాలయంలోని వాలంటీర్లు వాళ్ళ పార్టీ కార్యకర్తలాగానే కొనసాగారు కానీ అధికారులాగా పనిచేసే అధికారం వాళ్ళకి ఇవ్వలేదు. ఈరోజు అధికారులు మేము అధికారులమే, మేము మా బాధ్యతగా మేము పనిచేయాలని వాళ్ళ బాధ్యతను గుర్తించి గుర్తు చేస్తూ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాన్ని తూచా తప్పకుండా శాసనసభ్యులు గారి యొక్క సూచనల ప్రకారం ఈరోజు గూడూరు నియోజకవర్గంలో పెన్షన్ ఇస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు 19వ వార్డులో ఇచ్చేయడం జరిగింది. సచివాలయం నెంబర్ 12కి ఆ సచివాలయంలో సిబ్బంది ద్వారా ఈరోజు ఈ ప్రాంతంలో కూడా పెన్షన్ని పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా మాకు 4000 ఇచ్చారు, చాలా సంతోషంగా ఉంది. గతంలో 5 సంవత్సరాలకి 1000 రూపాయలు పెంచితే 250 రూపాయలు లెక్కన ఒక్క ఏప్రిల్ నెల నుంచే మాకు 1000 రూపాయలు ఇచ్చిన ఘనత కూడా చంద్రబాబు దక్కుతుంది, శాసనసభ్యులు పాశిం సునీల్ కుమార్ దక్కుతుందని ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.